స్వర్గీయ ఎన్టీఆర్ ముప్పయో వర్ధంతి వేడుకలు రాజమండ్రిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం హాస్పిటల్లోని రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేసి తమ ఉదారతను చాటుకున్నారు. మరోవైపు కోటిపల్లి బస్టాండ్ సెంటర్ వద్ద రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తన నివాసం వద్ద సీనియర్ నేత గన్ని కృష్ణ అన్నగారి విగ్రహాలకు పూలమాలలు వేసి అంజలి ఘటించారు.
తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవాన్ని, తెలుగువాడి యొక్క పౌరుషాన్ని ఢిల్లీ పెద్దలకి తెలియజేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రోజున సినీ రంగంతో పాటు రాజకీయ రంగంలో కూడా రాణించిన ఏకైక నాయకుడు, ఏకైక వ్యక్తి ఎన్టీఆర్. మరణం లేని జననం, అది ఆయనకే సొంతం. ఇన్ని దశాబ్దాలైనా కూడా ఈనాటికి కూడా తెలుగు జాతి ఎవరికైనా రుణపడి ఉంది అని అంటే అది ఎన్టీ రామారావు గారికి. అలాంటి మహనీయుడు స్థాపించిన పార్టీలో పనిచేయడం అన్నది మా అందరి యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో నాయకులందరం కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన ఈ రోజు ఏదైతే సాధించారో ఈ పార్టీ కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా అభ్యున్నతి కానివ్వండి, లేకపోతే మహిళా సాధికారత పరంగా కానివ్వండి, ఏది తీసుకున్నా అది ఆయనకి సొంతం. ఈ రోజు అదే ఒక బెంచ్ మార్క్ గా ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితులను కూడా గుర్తు చేస్తా ఉన్నాం. తెలుగువాడి
సంవత్సరాలు పూర్తయినాయి. ఆయన ఇంకా నా కళ్ళ ముందే కదులుతుంది. ఆయన నా భౌతిక శరీరం పక్కన పాదాల చెంత కూర్చుని పది నిమిషాలు కూర్చుని ఆయన శ్రద్ధాంజలి ఘటించే అవకాశాన్ని, అదృష్టాన్ని నాకు కలిగించిన నందమూరి హరికృష్ణ గారు కూడా ఇప్పటికీ నాకు గుర్తున్నారు. ఆయన అవినీతికి కోసం ఎంతో పోరాడారు. అవినీతి అంత అంతం చేయడం కోసం ఎంతో పోరాడే క్షణాలు ఉన్నాయి. ఈనాడు నా కొంతమంది నాయకులు పార్టీని భ్రష్టు పట్టించే విధంగా ప్రవర్తించడం అనేది చాలా దారుణం. ఎందుకంటే అది సొంత లాభం కొంతమందికి, పొరుగు వాళ్ళకి సాయిపోరు అన్న గురజాడ సూక్తులను ఎప్పుడు కూడా ఆయన పాటించేవాడైనా, ఆయన కులాలు మతాలు అనేవి ఏమీ లేకుండా ఆయన కేవలం సమాజాభివృద్ధి కోసం, సమాజమే దేవాలయం, మనుషులే నాకు దేవుళ్ళు అన్న విషయం మీద ఆయన పని ఆయన జీవితాంతం కూడా పనిచేశాడు. మరొక విషయం ఏంటంటే తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఆనాడు మోస్ట్ పవర్ఫుల్ లేడీ ఇందిరాగాంధీ గారిని తొడగొట్టి సవాల్ చేసి ఢిల్లీ నడివీధుల్లో ఆయన రాష్ట్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునః పునరుద్ధరించిన సందర్భాలు అన్ని అందరూ కూడా గుర్తు గుర్తు తెచ్చుకోవాలి. పోరాటమే ఊపిరిగా ఆయన ఎప్పుడు ఆయన జీవితం అంతగా కొనసాగింది. అటు అటు జానపద కథానాయకుల్లో కానీ, సాహిత్య చేత నాయకుల్లో కానీ, పౌరాణికాల్లో కానీ తనదైన శైలిని ఆయన నెలకొల్పి అదే ఆయన జీవించి అదే విధంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాలకు ఆద్యుడు ఆయన. సంవత్సరాలు పూర్తయినాయి. ఆయన ఇంకా.